ఆంజనేయ స్వామి దేవాలయ కమిటీ సభ్యులకు, భక్తాదులకు ఏకాదశి ధనుర్మాస సమయంలో వైకుంఠ ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. గత 26 రోజులుగా మన దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి స్వామివారి ద్వారం ఈ సంవత్సరం కొత్తగా నూతనంగా ఏర్పాటు చేయబడినటువంటి ద్వారానికి పూజా కార్యక్రమాలు నిర్వహించి నూతనంగా లోపలికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. భక్తాదులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా సంవత్సరం మొదటి సంవత్సరం కావడం అయినప్పటికీ, మొదటి సంవత్సరం అయినప్పటికీ కూడా ఎంతో ఘనంగా పూజారుల సహకారంతో, భక్తుల సహకారంతో విశేషంగా ధనుర్మాస పూజా కార్యక్రమములు ఈ ఆంజనేయ స్వామి దేవాలయంలో నిర్వహించబడుతున్నాయి. ఇది విధంగానే దినదిన ప్రవర్ధమానై మళ్ళీ వచ్చేసారి మళ్ళీ సారికి మళ్ళీ సారికి ఇంకా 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 పెరగాలని, ఆ భక్తులు ఆ విధంగా తీసుకురావాలని చెప్పి ఎంతో విశేషంగా కోరుకుంటున్నాము.